ఒక్క ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం
జమీల్ గారు మీరు అడిగిన దానికి నాకు
కాదు సుజా సుజాత గారు సుజా గారు ఒక్క నిమిషం ఆగండి.
అండి.
పవన్ కళ్యాణ్ గారు అసలు ఏం చెప్పారు, అంత ఎక్కడెక్కడ ఎంతమంది మిస్ అయ్యారు అని చెప్పారో దానికి సంబంధించిన ఒక క్లిప్ నా దగ్గర ఉన్నది. ఆ క్లిప్ చూసిన తర్వాత I will come back to Sujatha garu, definitely to you. Yeah, come on.
ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ ఆడపిల్లలు మిస్ అయిపోయారు. ఒక్క రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఇద్దరిని కలుపుకొని ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఆడపిల్లలు మిస్ అయిపోయారు. రెండు వేల ఇరవైలో రెండు వేల పైచిలుకు పద్దెనిమిది లోపు అమ్మాయిలు, ఏడు వేల రెండు వందలు లోపు పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ అమ్మాయిలు, రెండు కలిపి తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు మంది పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒక్కలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు, పదివేల ఎనభై ఐదు పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు ఉన్నాయి. అన్నీ లెక్కేసుకుంటే ముప్పై ఒక్క వేల నూట డెబ్బై ఏడు మిస్సింగ్ కేసులు ఆడపిల్లలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే.
ఓకే,
పాడేరు రకరకాల ప్రాంతాల్లో ఒంటరి మహిళల్ని మభ్యపెట్టి గిరిజన ప్రాంతాల్లో హ్యూ హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ ట్రాఫికింగ్ హైయెస్ట్ అని రెండో స్థానంలో ఉంది సంవత్సరం క్రితం.
yes, ఇప్పుడు ఇది చెప్పండి. పవన్ గారు ఏదైతే చెప్పారో, పవన్ గారు చెప్పిన ప్రకారం అంటే ఇప్పుడు రెండు వేల ఒకటి టూ థౌజండ్ నైన్టీన్ డేటా మనం ముంగటున్నదండి. దీనికి టూ థౌజండ్ నైన్టీన్ డేటాలో మనం చూసుకున్నట్టయితే one thousand nine hundred and twenty eight females below eighteen years are missed అని చెప్పారు. అట్లానే సేమ్ హోంశాఖ ఇచ్చిన ప్రణాళిక అది డేటా ప్రకారం one thousand nine hundred and ninety four are traced అని చెప్పారు. దీని మీద సుజాత గారు మీరేం చెప్తారు? ఇంకో విషయం ఏంటంటే నేను ఫోర్ సైజ్ టీవీ తోన అభ్యర్థిస్తున్నాను టీడీపీ నాయకులైన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎవరైతే జనసేన నాయకులు ఉన్నారో వారందరికీ, అట్లనే ఇప్పుడు వైసీపీ నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రోజా గారికి కానీ, నాని గారికి కానీ, ప్రతి ఒక్కరు ఈరోజు ఫోర్ సైజ్ టీవీకి సంబంధించిన ఈ ఈ సంబంధించిన డిబేట్ను చూడవలసిందే. దీని మీద ఎవరైతే ఖచ్చితంగా నిజ నిర్ధారణ ఏదైతే చేయవలసిందే. ఎందుకంటే నా రాష్ట్రంలో నా రాష్ట్రంలో ఇంతమంది మిస్ అయ్యారంటే అది నాకు సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. ఆ సిగ్గుచేటుగా భావిస్తున్నప్పుడు ఇంతమంది రికవర్ అయిన హోమ్ మినిస్టర్ ఏదైతే డేటా ప్రకటించిందో దీని మీద సరి అయిన సమాధానం చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది, పోలీసుల మీద, శాఖ మీద కూడా ఉన్నది. దీనికి సంబంధించి హోంశాఖ ఏదైతే ప్రకటించిందో దీని మీద సుజాత గారు మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఏం చెప్తారు?
సార్ హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలకి మేము కట్టుబడి ఉన్నాము. పార్లమెంట్ లో కూడా ఆ రోజు ఆ మాటల్ని ధృవీకరించారు. అది కూడా నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇచ్చిన రికార్డు ప్రకారం ఉన్న సంఖ్యలనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో కేవలం తొమ్మిది వేల మంది మిస్ అయ్యారని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన లెక్క నాలుగు సంవత్సరాలది కలిపి, అంటే నాలుగు సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ the కలిపి లెక్క పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
యా
అయితే ఇందులో ఇంకొక విషయం సార్, ఇంకొక ఇంకొక విషయం, మిస్ అయిపోయారు, మిస్ అయిపోయిన తర్వాత రికవరీ అయ్యారని చెప్తున్నారు. ఒక ఆడపిల్ల ఒక ఇంట్లోంచి వెళ్ళిపోయి ఒక నెల రోజుల తర్వాత వస్తే అది ఓకేనా?
Yeah exactly
అది రికవరీ అయిపోయినట్టేనా? అది రికార్డులో మనం అది రికార్డులో మనం ఓకే ఈ ప్రభుత్వం మంచిగా పనిచేసినట్టు రాసేసుకోవచ్చా? అంటే వెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళింది, తిరిగి వచ్చేటప్పుడు ఆమె ఎటువంటి పరిస్థితుల్లో తిరిగి వచ్చింది? ఇది కదా సిగ్గుపడాల్సిన విషయం. ఒక మహిళను తీసుకెళ్లి, ఒక మహిళను కానీ లేదంటే ఒక అండర్ ఎయిటీన్ ఉన్న గర్ల్ కానీ తీసుకుని వెళ్ళి ఒక నెల రోజుల్లో, రెండు నెలల్లో, ఒక ఆరు నెలల్లో అక్కడ ఎవరన్నా వాళ్ళ ఇంట్లో పెట్టుకుని పంపించారంటే ఏంటి సార్ మీనింగు?
yeah exactly
వాళ్ళు రికవరీ అయిపోయినట్టు మనం సిగ్గు లేకుండా మనం చెప్పుకోవడానికి అవుతుందా సార్? రికవరీ అయిపోయారు, మేము సాధించేసాం, మేము ఏదో పొడిచి ప్రగల్భాలు పలకడానికి బాగుంటుందా? అసలు అది పద్ధతేనా recover అవ్వడం?
exactly మీరు చెప్తుంది hundred percent agree with you ma'am, agree with you, because whatever you said that that is exactly fact. But at the same time నేను ఒకసారి భీమా ఈ శివకుమారి గారు అయితే భీమవరంలో పవన్ కుమార్ గారితో మాట్లాడారో, మాట్లాడిన తర్వాత ఇమీడియట్లీ ఎస్పీతో మాట్లాడడం జరిగింది. ఎస్పీతో మాట్లాడిన తర్వాత ఎస్పీ ఏదైతే ఇమీడియట్లీ వాళ్ళ యాక్షన్లోకి వచ్చేసిన తర్వాత ఆమెకు ట్రేస్ చేయడానికి ఒక తమిళనాడు ఒక టీం, బెంగళూరుకు ఒక టీం, ప్లస్ కర్ణాటకకు ఒక టీం పెంచింది. కానీ ఆమె ఆచూకీ మాత్రం జమ్మూలో తేలింది. జమ్మూలో తేలిన సమయంలో పోలీసులు ఎప్పుడైతే అక్కడ వెళ్ళారో ఆమె నిరాకరించింది ఇంటికి రానికి. అయితే ఇది అబౌవ్ ఎయిటీన్ ఇయర్స్ కాబట్టి ఆమె ఆమె చాలా క్లియర్గా చెప్పింది, I'm with my husband, so why you are interfering me అని చెప్పింది. దీని విషయంపై మీరేమంటారు? అంటే ఇప్పుడు ఓకే కాదండి, దానికి వాళ్ళు కేసులు నమోదు చేశారు, సరే సరే దాన్ని ఒప్పుకుందాం.
లేదండి, ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది సార్.
మిస్సింగ్ అయిన క్యాండిడేట్స్ను కేసు నమోదులు చేశారు, దాని మీద వాళ్ళు ఎంక్వైరీ కూడా చేశారు. కాకపోతే ఇప్పుడు ఏదైతే హోంశాఖ ప్రకటించిందో, హోంశాఖ ప్రకటించిన తర్వాత పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పారో మిస్సింగ్ కేసెస్ చెప్పారు, కానీ ట్రేస్ చేయదాని విషయంలో మాత్రం ఇప్పటిదాకా ఎలాంటి ధృవీకరించలేదు. దీని మీద మీరేమంటారు మ్యామ్ ప్లీజ్?
అదే సార్, భీమవరం బాలిక ఏదైతే ఉందో ఆ అమ్మాయి ఇంటికి వచ్చిందండి. మరి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉందో నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయిని ఒక్క నిమిషం సార్, ఆ అమ్మాయిని ఎన్నో రాష్ట్రాలు తిప్పి, అటు కర్ణాటక తిప్పారు, తమిళనాడు తిప్పారు, కేరళ తిప్పారు, ఎక్కడెక్కడో తిప్పి చివరికి జమ్మూ కాశ్మీర్ లో అమ్మాయి అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది.
Yes okay,
ఆ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత నేను పొరపాటున నేను ప్రలోభాలకి లొంగి వెళ్ళిపోయాను, నన్ను రికవర్ చేయడం చాలా నేను సంతోషిస్తున్నాను అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఆ అమ్మాయి కానీ చెప్పడం జరిగింది. పోలీసులు వాళ్ళకి thanks చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తి ఎక్కడికన్నా తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటాడు ఒకవేళ వాళ్ళ ఇష్టంతో వెళ్తే, అంతేకాని ఇన్ని రాష్ట్రాలు తిప్పి ఆ అమ్మాయిని ప్రలోభ పెట్టి ఆ అమ్మాయిని గంజాయి ఇచ్చి ఆ అమ్మాయికి డ్రగ్స్ డ్రగ్స్ మత్తులో ముంచి ఆ అమ్మాయిని తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉండదు. అంటే ఒక అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్ అబవ్ అయిపోతే ఆ అమ్మాయి మిస్ అయిపోతే మనం వదిలేస్తామా సార్?
లేదు లేదు.
ఒక మహిళను వదిలేస్తామా? అలాగే ఆ అమ్మాయి అసలు ఎటువంటి అంటే ఆ అమ్మాయి సేఫ్ గా ఉందా, లేదంటే ఆ అమ్మాయి తన అంతటి ఇష్టపడి వెళ్ళిందా, లేదంటే బలవంతంగా వేరే ఎవరికైనా అమ్మేశారా, ఇవన్నీ ట్రేస్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అలాగే నిన్నగాక మొన్న పిఠాపురంలో కూడా ఒక కేసు, ఆ కేసు కూడా అండర్ ఎయిటీన్ ఇయర్స్ గర్ల్ కూడా అమ్మాయి మళ్ళీ తిరిగి పవన్ కళ్యాణ్ గారు చొరవతోటి అమ్మాయి మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆరు నెలల పాటు ఆ అమ్మాయి మిస్ అయిపోతే, ఆ తల్లిదండ్రుల అరణ్య రోదన అయిపోతే, పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ కూడా తీసుకోకపోతే విత్ ఇన్ సిక్స్ డేస్ లో ఆ అమ్మాయిని తిరిగి తీసుకొచ్చారండి. ఈ రోజు ఆ అమ్మాయి తల్లిదండ్రుల దగ్గరే ఉన్నది.
అంటే
ఈ రోజు అమ్మాయి తల్లిదండ్రుల దగ్గరే ఉన్నది.
అంటే ఒక డిప్యూటీ సీఎంగా ఉండి
అంటే వారి స్టోరీ వారి స్టోరీ మనకు అక్కడ తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి బయటకు వచ్చి ఈ రోజు వాళ్ళు డిప్యూటీ సీఎం గారికి thanks చెప్పుకోవడం జరిగింది.
yes yes
With in even sorry even ఆ బాలిక కూడా నన్ను రక్షించారని చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి సెక్యూరిటీ దృష్ట్యా ఆ అమ్మాయి మొహాన్ని బ్లర్ చేసి చూపించారు, మీడియాలో కూడా వచ్చింది. కాబట్టి సార్ ఆడపిల్లలు వెళ్ళిపోయారని మాత్రాన్ని అండర్ ఎయిటీన్ వాళ్ళ పరిస్థితి ఏంటండి మరి?
agree agree with you ma'am, agree with you.
under eighteen వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ సంగతి కూడా మనం చూడాలి కదా.
At the same time నేను ఒక్క క్వశ్చనే రేస్ చేస్తాను మ్యామ్, ఒక్కటే క్వశ్చన్ ఏంటంటే ఒక ఒక అమ్మాయి మిస్ అయింది.